తెలుగుదేశం పార్టీలో ఒక వర్గం ఇప్పుడు Chandrababu నాయుడు గారికి తలనొప్పిగా మారిందా? ఎందుకంటే వీళ్ళు పూర్తిగా కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ వాదులు. ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ మీద, బాబు గారి మీద, లేదంటే ఎన్టీఆర్ మీద ఏగ వాలినా సరే ఒప్పుకోరు, తుపాకీతో షూట్ చేస్తారు. అలాంటిది టీడీపీని విమర్శించిన, టీడీపీ మా వల్లే బతుకుతుందని ఎవరైనా చెప్పినా, మా వల్లే టీడీపీ గెలిచిందని చెప్పినా లోపల లోపల చాలా కుమిలిపోతూ ఉంటారు. ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎప్పుడైతే Pawan కళ్యాణ్ గారు ఆ వ్యాఖ్యలు చేశారో, నలభై ఏళ్ల పార్టీని మేమే గెలిపించాం నిలబెట్టామని చెప్పి, ఇప్పుడు దాని మీద అంతర్మదనంగా పెద్ద చర్చే నడుస్తుందట. ఈ వర్గం ఏం చెయ్యాలి అని ఇప్పుడు పెద్ద చర్చే నడుపుతున్నారట. ఎందుకంటే ఖచ్చితంగా ఇది అతివాద వర్గం అంటారు కొంతమంది. ఈ వర్గం అనేది ప్రతి పార్టీలో కూడా మామూలుగానే ఉంటుంది. అయితే తెలుగుదేశం పార్టీలో ఈ వర్గం దూకుడు చాలా వేరుగా ఉంటుంది అనేది Janasena మీద వేరే లెవెల్లో ఇప్పుడు విరుచుకుపడుతోంది ఈ వర్గం. ఎందుకంటే నాగబాబు లేదంటే Pawan కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల మీద గుస్సా అవుతుంది, భారీ ఎత్తున ట్రోల్స్ కూడా చేస్తున్నారు. మేమే నిలబెట్టాం టీడీపీని అనే మాటనైతే వాళ్ళు యాక్సెప్ట్ చేయ చేయలేకపోతున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఎదురు లేకుండా తెలుగు రాజకీయాల్లో తన తిరుగు లేకుండా తన జెండా ఎగరవేస్తోంది అని చెప్తారు. అలాంటి పార్టీ విషయంలో ఎవరు ఏ విధంగా మాట్లాడినా అతివాదులకు కోపమే వస్తుంది. అయితే టీడీపీ అధినాయకత్వం మాత్రం Janasena కు, ఆ పార్టీ పెద్దలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుండడాన్ని కూడా చూసి ఇబ్బంది పడుతున్నారట. టీడీపీ కేడర్ మనోభావాలను దెబ్బ తిన్నాయి ఈ మాటల వల్ల అనేది వాళ్ళు చాలా ఘాటుగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి టీడీపీలో ఈ అతివాదం ఏ రూపం దాల్చుతుంది, ఎంత దూరం వెళ్తుంది అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం. ఏది ఏమైనా ఇది ఇప్పుడు ఈ వర్గం వల్ల ఇటు బాబుగారి మనసులో అది ఉన్నా వీళ్ళు చెప్పేది కరెక్ట్ అయినా ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి. ఆయనకు ఇప్పుడు అది ఒక అతిపెద్ద తలనొప్పిగా మారుతున్న పరిస్థితి.